హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి గణపతి పందిరిలో గురువారం రోజు సాయంకాలం పూజ అయితే ఎలా జరిగిందో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాం. అండ్ అంతేకాకుండా పిల్లలందరికీ games అయితే పెట్టాము. అండ్ అలాగే పెద్దవాళ్ళకి కూడా games అయితే పెట్టాము. పెద్దవాళ్ళు ఎవరు గెలిచారు, పిల్లలు ఎవరు గెలిచారు చూసేయాలనుకుంటున్నారా? అయితే వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా గణపతి స్వామివారి అలంకారం చూసేద్దాము. గురువారం రోజున స్వామివారికి చీరలతో అలంకారం అయితే చేశామండి. పందిరి మొత్తం చీరలు అయితే అలంకరించాము. స్వామివారు ఆ చీరల అలంకారంలో ఎలా ఉన్నారో ఒక్కసారి అయితే చూసేద్దామా. చుట్టూతా చీరలతో మాకు వచ్చినట్టు అయితే డెకరేట్ చేసామన్నమాట. సో ఇంతే కదా అనిపించింది, కానీ ఆ కొంచెం చేయడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టిందండి మాకు. ఆ శారీస్ అన్ని స్టెప్స్ పెట్టి అలా డిజైన్ చేసి అలంకరించడానికి ఇక్కడ ఎంతమంది అంటే రెడీ చేశారో స్వామివారి అలంకారం చాలామంది అయితే రెడీ చేసామన్నమాట. సో మొత్తానికైతే అంతా రెడీగా చేసేసి ఇంకా వెళ్ళిపోతున్నామండి. ఇంకా అంత అయిపోగానే మళ్ళీ పంతులు గారు వచ్చే టయానికి రెడీ అయ్యి రావాలి కదా పంత్ పందిరి దగ్గరికి. మొత్తానికైతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది, అది కూడా చూసేయండి.
నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా అక్షంతలు తీసుకొని వాసన చూసి మీ వెనక్కి వేసుకొని ప్రాణాయామం చేయండి అమ్మా. ఓం భూః ఓం భువః ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరో. వదిలేసేయండి, అక్షంతలు తీసుకున్నమ్మా. యజమాన శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్య. అమ్మ అది తప్పు, రివర్స్ కావాలి. అది అలా రావాలి, ఆ తొడ మీద పెట్టుకోవాలి చెయ్యి. శోభనస్థలే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుజన శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం అభివస్త్రాశమసనాన్యర్ఘాపదేన సుభగాః పూజమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వారధినో దేవసోమ. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఊర్ధ్వండం సమర్పయామి. ఓం మృత్తికే హనమే పాపన్యన్మయా దుష్కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత మృత్తికే ఊర్ధ్వపుండ్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం సమర్పయామి. ఇప్పుడు పువ్వుతో గంధం తీసుకొని స్వామివారి దగ్గర ఉంచండి అమ్మా. పువ్వుతో గంధం అద్దు శ్రియం ఆయనే తే పరాయనే దూర్వారోహంతు పుష్పిణీ హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే పుష్పై పూజయామి. పువ్వులు అక్షంతలు తీసుకోండి అమ్మా. కొంతమంది పూలు వేయండి, కొంతమంది అక్షంతలు వేయండి.
నేను చెప్తూ ఉంటాను, వేస్తూ ఓం మనసులో ఓం గణపతయే నమః అనుకుంటూ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క ఒక్కొక్క అక్షంతలు వేస్తూ ఉండండి అమ్మ. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ బాహుత్యేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్థరణమసి. ఐదు సార్లు స్వామికి నైవేద్యం చేయండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా ఐదు సార్లు తమలపాకుతో నీళ్లు స్వామికి చూపించి పక్కన వదిలేసేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తం ముఖవాసార్థం తాంబూలం సమర్పయామి. అథ మంగళ నీరాజన దీపం. వేదోగామశ్వం పురుషం జగతు అభిప్రదగ్న ఆగహి శ్రియామా పరిపాదయ సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగం సృజామసి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనందకర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
చూశారు కదండి, పందిరంతా అందరితో కళకళలాడిపోతూ ఉందన్నమాట. అండ్ అంతేకాకుండా గణపతి పూజ ఎంత చక్కగా చేశారో చూశారు కదా. అండ్ అంతేకాకుండా ఇంక ఇప్పుడైతే పిల్లలందరికైతే ఒక గేమ్ అయితే పెట్టేశామండి. ఆ గేమ్ ఆడటానికి పిల్లలందరూ కూడా రెడీగా అయితే ఉన్నారు. ఇంకా అందరం అయితే కుర్చీలు వేసుకొని కూర్చున్నాం కదండి. అందరూ చూసే విధంగా అండ్ అలాగే అందరికీ కనిపించేలాగా చైర్స్ అన్నీ తీసి గేమ్ ఆడటానికి వీలుండేలా వేసేసి అందరం కూర్చొని గేమ్ అయితే చూస్తున్నాము. ఇంతకీ గేమ్ ఏంటి అనుకుంటున్నారా? ఒక టేబుల్ మీద ఇలాగా కాఫీ గ్లాసెస్ అయితే పెట్టాము. అంటే ప్లాస్టిక్ గ్లాసులు అండి ఇవి. రెండు స్ట్రాల సహాయంతో ఈ విధంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలన్నమాట. థర్టీ సెకండ్స్ టైం అనమాట. థర్టీ సెకండ్స్ టైంలోపు ఎవరు ఎక్కువ ఈ గ్లాసెస్ అయితే అవతల చైర్లో పెడతారో వాళ్ళైతే విన్ అయినట్టు. సో మొత్తానికైతే పిల్లలందరూ కూడా పిల్లలకి గేమ్ అనగానే ముందు వచ్చేసారనమాట, నేను ఆడతానని చెప్పేసి. అలాగే అందరూ కూడా ఎంతో ఎనర్జెటిక్ అయితే పిల్లలందరూ ఎంతో హుషారుగా ఉత్సాహంగా అయితే ఆడుతున్నారు. వాళ్ళకంటే ఉత్సాహం ముందు పెద్దవాళ్ళకైతే ఉందండి. తొందరగా వేయండి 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 అంటూ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికైతే పందిరి మొత్తం కళకళలాడుతూ ఉండిపోయిందండి ఈరోజైతే. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఇంకా మన వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా ఆడపిల్లలు అలాగే మగపిల్లలు కూడా ఆడారనమాట. అండ్ అంతేకాకుండా ఇప్పుడు ఈ గేమ్లో ఎవరు విన్ అయ్యారు అనుకుంటున్నారా? ఆల్రెడీ స్టార్టింగ్లో మీకు ఇద్దరికి ప్రైజెస్ అయితే ఇచ్చాము. అవి ఏంటనుకుంటున్నారు? ఒకళ్ళు ఫస్ట్ ప్రైజ్, ఇంకొకళ్ళు సెకండ్ ప్రైజ్ అనమాట.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇప్పుడు ఆడుతున్నారు కదండి, వీళ్ళిద్దరికే ఫస్ట్ సెకండ్ వచ్చింది. ఫస్ట్ అయితే గోలుకు వచ్చేసింది, సెకండ్ ప్రైజ్ వచ్చేసి హేమంత్కి అయితే వచ్చేసింది. సో మీరు నేమ్స్ అయితే విన్నారు కదండి, ఫస్ట్ ప్రైజ్ ఎవరికి సెకండ్ ప్రైజ్ ఎవరికి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీళ్ళకి గేమ్లో గెలిచినందుకు వీళ్ళకి ఒక స్మాల్ చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నాం అనమాట. ఓకే, మొత్తానికైతే ఈ విధంగా గిఫ్ట్ అయితే ఇచ్చేశారు. ఈ గిఫ్ట్ ఇవ్వడం అయిపోగానే పెద్దవాళ్ళకు కూడా గేమ్ అయితే ఉందండి. పెద్దవాళ్ళ గేమ్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది. ఆ గేమ్ ఏంటో కూడా మీరు చూడాలనుకుంటున్నారా? అయితే చూసేయండి. ముందుగా ఇక్కడ ఒక టేబుల్ పెట్టేశారు. ఇటువైపు త్రీ గ్లాసెస్, అటువైపు త్రీ గ్లాసెస్ పెట్టేశారు. వాటర్ అయితే ఫుల్ చేశారనమాట వాటి నిండా. దానిపైన ఇలాగ ఒక ప్లాస్టిక్ బాల్ అయితే వేసి ఆ బాల్ మొత్తాన్ని ఊదుకుంటూ అటు అంటే ఆ ప్లేట్లో అయితే వేయాలి. ఊది ఊది మొత్తానికైతే బుగ్గలు అయితే నొప్పులు వచ్చేసినాయి అండి. సో మొత్తానికి లేడీస్లో కూడా ఎవరు విన్ అయ్యారు అనేది చూడాలనుకుంటున్నారా? అయితే అది కూడా చూసేయండి, లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, ఎవరు విన్ అయ్యారో తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా ఈ గేమ్లో మొత్తానికైతే అందరూ వేస్తున్నారు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారనమాట. మొత్తానికి అందరికీ కలిసి ఈ విధంగా ఎంతో ఎనర్జెటిక్ అయితే గేమ్ అయితే పెట్టారు. కానీ ఈ సంవత్సరం అనుకోకుండా ఒకరోజు పెట్టిన గేమ్స్ ఇంకొక రోజు అయితే పెట్టలేదండి. ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి ఒక్క గేమ్ పెట్టినా సరే నీట్గా ఆ ఒక్క గేము అందరూ పార్టిసిపేట్ చేసేలాగైతే పెట్టాము. ఓ ఇంతకీ ఇక్కడ మా మౌనిక అండ్ అలాగే వైషు వేస్తున్నారు. ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ బాల్స్ వేశారో చూడాలి. ఓకే, వాళ్ళది అయిపోగానే నేను కూడా ఇంకా గేమ్ అయితే ఆడేస్తున్నాను అనమాట. ఇంకా మనకైతే అసలు ఒక్క బాల్ కూడా పడట్లేదు. మొత్తానికి కష్టపడి రెండో మూడో వేశానండి నేనైతే. మనకంటే హైయెస్ట్ వేసిన వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, అందుకని చెప్పేసి మనం సైలెంట్ అయిపోయాం. కానీ ఏదో ఒక గేమ్లో పార్టిసిపేట్ చేయాలి అన్న ఉద్దేశంతో మొత్తానికి ఒక గేమ్ అయితే ఆడాము. ఎందుకంటే మనకి అలా ఆడామనుకోండి కొంచెం సరదాగా కూడా ఉంటుంది. మొత్తానికైతే ఈ విధంగా లేడీస్ అందరికీ కూడా చక్కగా గేమ్స్ అయితే పెట్టేశారు. ఈ గేమ్స్ అన్నీ అయితే ఆడేస్తున్నారనమాట. సో ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియో మొత్తం అయితే వాచ్ చేసేయండి, ఎవరు విన్ అయ్యారో కూడా చూసేయండి. అంతేకాదండి, రేపు ఉదయం శుక్రవారం కదండి, శుక్రవారం రోజున కుంకుమ పూజలు అయితే జరిగాయన్నమాట ఇక్కడ మా పందిర్లో. అలాగే సాయంత్రం యథావిధిగా గణపతి పూజ అండ్ అలాగే శుక్రవారం రోజు ఆడపిల్లలకి పూజ అయితే జరిగిందనమాట. ఆల్రెడీ ఫస్ట్ డే మగపిల్లల పూజ అయితే జరిగింది, సరస్వతి పూజ. అదేవిధంగా ఆడపిల్లలకి కూడా శుక్రవారం పూజ అయితే పెట్టామండి. అదేవిధంగా పిల్లలందరూ కూడా చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చి ఆడపిల్లలు కూడా పూజ అయితే చేశారు సాయంత్రం పూట. ఉదయం పూట వచ్చేసి మహిళలకి సామూహిక కుంకుమార్చన అయితే జరిగింది. అదే లలితా సహస్రనామం పారాయణం కూడా జరిగిందనమాట. మొత్తానికి ఆ వీడియో కూడా చూడాలనుకుంటున్నారా? అది వచ్చేసి నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. అదేవిధంగా సాటర్డే రోజు మార్నింగ్ టైంలో గానామృతం కూడా జరిగింది.
సో చూసారు కదండి, అందరూ కలిసి ఎంత చక్కగా గేమ్ ఆడుతున్నారో. ఇక్కడ వాటర్ పోస్తూ ఉంటే ఆ వాటర్ మీద నుంచి బాల్ వెళ్ళిపోవాలి కదా, వాటర్ అనేది ఎక్కువ పడి కింద కూడా పడిపోయినాయి అనమాట. సో మొత్తానికైతే అందరూ చాలా ఎనర్జెటిక్గా అయితే ఆడారనమాట. ఓ మొత్తానికైతే ఇంకా గేమ్ అయితే అయిపోయిందనమాట. గేమ్ అయిపోగానే మేము డైలీ ఇలా వినాయకుడి దగ్గర ఒక ఫోటో అయితే దిగుతున్నాం కదండి, అలా అదేవిధంగా ఇక్కడ అందరం కలిసి ఒకటి రెండు ఫొటోస్ అయితే దిగేసాము. తర్వాత అందరూ కూడా ప్రసాదాలు పెట్టించుకొని వెళ్ళిపోయారనమాట. సో ఫ్రెండ్స్, ఇదేనండి వీడియో. గురువారం సాయంత్రం రోజు వీడియో అనమాట ఇది. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా. Thanks for watching. Bye.